నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు చంద్రకళ జరిపేటి అమ్మ.
అంటే మీ ప్రజావాణికి వచ్చారు కదా, అసలు మీ ఉద్దేశం ఏంది?
అమ్మ, నాకు న్యాయం జరగాలని ఒక ఉద్దేశంతో ప్రజావాణికి రావడం జరిగిందమ్మా. ఎందుకు అంటే నేను 3 సంవత్సరాలు ఉన్నప్పుడు మా మదరు చనిపోయారు. కానీ అది చావు అనేటిది అది నార్మల్ డెత్ కాదమ్మా, న్యాచురల్ డెత్. చిన్న పిల్లని కదా నేను ఆ టైంలో 1975 అంటే నేను 3 ఏళ్ల పిల్లని, డీటెయిల్స్ ఏమీ తెలియదు. మా అమ్మ గురించి అడిగినప్పుడు కూడా ఎవరు ఏం చెప్పరు, న్యాచురల్ కదమ్మా, ఉమ్మడి కుటుంబంలో కదా నేను పెరిగింది, అలా ఉంది. అయితే రీసెంట్గా మా ఫాదర్ ఈ వీడియో, మా మదర్ గురించి వీడియో పెట్టడం వల్ల సోషల్ మీడియాలో అది ట్యాగ్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగిందమ్మా. ఇట్లా ఒక 50 సంవత్సరాలు అయితే మీకు క్రైమ్కి డేట్ లేదు కదా, ఎంత కాలం అయితే ఏమి ఒక క్రైమ్ చేసి మా ఫాదరు మా పెద్దనాన్నగారు ఒక క్రైమ్ మా మదర్ని ఎలిమినేట్ చేసి ఇప్పుడు కూడా వాళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారు బయట. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మా మదర్కి న్యాయం జరగలేదు. అంటే నేను ఇప్పుడు కూతురుగా నా హక్కు మా అమ్మకు న్యాయం చేయండి అని అడిగేది. నేను ఇప్పుడు వచ్చి నేను అడుగుతున్నాను. ఆ వీడియో కొన్ని నెలల కిందనే వచ్చింది మా నాన్నగారి వీడియో, కాబట్టి నాకు న్యాయం చేయండి, మా అమ్మకు న్యాయం చేయండి అని నేను అప్రోచ్ అవుతున్నాను. కానీ దీనికి 50 సంవత్సరాలు కాబట్టి కుదరదు అని అంటే ఎంతవరకు కరెక్ట్ అమ్మా? క్రైమ్ చేసిన వాళ్ళు సొసైటీలో అలా ఫ్రీగా తిరుగుతూ ఉంటే దీనికి లా లేదు అని అంటే క్రైమ్ చేయొచ్చు అంటే సొసైటీకి ఏమిస్తున్నారు ఈ మెసేజ్ చెప్పండి?